వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీశైలానికి ఉత్తర ద్వారంగా విరాజిల్లుతున్నటువంటి ఉమామహేశ్వర క్షేత్రం అతి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. ఉత్తర ద్వారంగా విరాజిల్లుతున్నది. మహబూబ్నగర్ జిల్లా పూర్వం, ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం రంగాపురం గ్రామం సమీపంలో 5 కిలోమీటర్ల ఎత్తైన కొండ ప్రదేశంలో ఉన్నటువంటిది ఉమామహేశ్వరం పుణ్యక్షేత్రం, దివ్యక్షేత్రం. ఇక్కడ పార్వతీదేవి తపస్సు చేసినట్టుగా మనకు స్కాంద పురాణం తెలియబడుతుంది. పార్వతీదేవి తపస్సుతో శివుడు ప్రత్యక్షమైనట్టుగా మనకు స్కాంద పురాణ ఆధారంగా మనకు తెలియబడుతున్నది. శివుడు పార్వతి ఇక్కడ తపస్సు చేసినట్టుగా కొన్నేళ్ళు, కొన్ని వందల సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేసినట్టుగా వారిని నమ్ముకొని ఎన్నో మంది మహర్షులందరూ కూడా ఇక్కడ తపస్సు చేసినట్టుగా మనకు పురాణాలు చెప్పబడుతున్నాయి. కొండంతా కూడా శివుడి జటాజూటంలో ఏ విధంగా అర్ధచంద్రాకారంగా ఉంటుందో అటువంటి అర్ధచంద్రాకారంగా ఉన్నటువంటి కొండపైన శివుడు సాక్షాత్తు తపస్సు చేసుకోవాలని అనుకున్నట్టుగా శివసృష్టిలో వారిద్దరు కూడా ఇక్కడ తపస్సు చేసినట్టుగా ఇక్కడ నుంచి శ్రీశైలం వెళ్ళినట్టుగా మనకు చెప్పబడుతున్నది. శ్రీశైలానికి ఉత్తర ద్వారంగా విరాజిల్లుతున్నది. ఇది కొండ సముద్ర మట్టానికి 500 అడుగుల ఎత్తులో ఉంటుంది కొండంతా కూడా. కొండ మధ్యలో శివుడు ఉంటాడు. శివుడి పైన ఇంకో కొండ ఉంటుంది. అర్ధచంద్రాకారంగా ఉంటుంది మరియు పాము పడగవలే ఉంటుంది. అటువంటి మహిమాన్వితమైనటువంటి కొండ మీద స్వామి కొలువై ఉన్నారు. అన్యదేశే కృతం పాపం పుణ్యదేశే వినశ్యతి అని చెప్పబడుతున్నది. సమస్తమైనటువంటి దోషాలన్నీ కూడా పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తే స్మరిస్తే పోతాయని చెప్పి పురాణాల ఆధారం. ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో 11 ధారలు ఉంటాయి. రుద్రధార, గౌరీగుండం, భస్మగుండం, ఇంద్రధార, వరుణధార, పాపనాశనం, ఇట్లా 11 ధారలు ఉంటాయి. మనకు ఆనుకూలంగా ఉన్నటువంటి పాపనాశనం ఉన్నది, రుద్రధార ఉన్నది, దేవాలయానికి పక్కనే భస్మధార ఉన్నది, గౌరీకుండం ఉన్నది. ఇటువంటి ధారలు ఎప్పుడు కూడా 365.5 రోజులు కూడా ఎప్పుడూ కూడా వస్తూనే ఉంటాయి. అటువంటి ధారల్లో మనం స్నానం చేసినట్లయితే పునర్జన్మ ఉండదు అని చెప్పి మనకు పురాణాలు చెప్పబడుతున్నాయి, వక్కాణిస్తున్నాయి. అలాగే ఈ క్షేత్రం ఉత్తర ద్వారంగా విరాజిల్లుతున్నది. దక్షిణ ద్వారం కడప జిల్లాలో జ్యోతిష్ సిద్ధమఠం అని ఉంటుంది. తూర్పు ద్వారం త్రిపురాంతకం అని చెప్పి ప్రకాశం జిల్లాలో ఉంటుంది. పశ్చిమ ద్వారం అలంపూర్ జోగులాంబ బాలబ్రహ్మేంద్ర స్వామి. ఇట్లా నాలుగు దిక్కుల 4 ద్వారాలు ఉంటాయి.
ఇట్లాగే ఉపద్వారాలు కూడా ఉంటాయి. ఏలేశ్వరం, సోమేశ్వరం, స్కందగిరి, పుష్పగిరి అని చెప్పి ద్వారాలు, ఉపద్వారాలన్నీ కూడా ఉంటాయి. ఒక పద్మము పుష్పం ఎలా ఉంటుందో దానికి 8 రేకులు ఎలా ఉంటాయో అట్లా మధ్యలో శ్రీశైల మల్లికార్జునుడు ఉంటాడు. చుట్టూ 8 దిక్కులో 8 రేకుల్లో అన్ని సమస్తమైనటువంటి అన్ని 8 దిక్కులో 8 ద్వారాలు ఉంటాయి. ఇక్కడ ఈ ద్వారాలు ఉండటం వలన మనకి ఇది అతి ప్రాచీనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి పుణ్యక్షేత్రం. 1232లో కాకతీయులు ఈ దేవాలయాన్ని నిర్మించినట్టుగా ఈ శివభక్తులు కాబట్టి వారు ఇక్కడ ఈ 1232లో దేవాలయాన్ని కాకతీయులు నిర్మించినట్టుగా మనకు తెలియబడుతున్నది. కొండపైన తుమ్మెద మామిడి చెట్టు ఉంటుంది. మామిడి టెంకలో తుమ్మెద పురుగు ఉంటుంది. అటువంటి ఆ తుమ్మెద పురుగు 12 సంవత్సరాలకు ఒకసారికి ఆ కాయ కాస్తుంది. అటువంటి ఆ చెట్టు, అటువంటి ఆ కాయని తినడం వలన మానవుడు వజ్ర శరీరంగా మారుతుందని చెప్పి చెప్పబడుతుంది. వస్తుగుణ దీపిక అనేటువంటి గ్రంథంలో ఆ కాయని ఏ విధంగా తినాలి అనేది మనకు తెలియబడుతున్నది. అటువంటి వస్తుగుణ దీపికలో ఆ కాయని మరి 40 రోజులు నానబెట్టి తినాలని చెప్పి చెప్పబడుతున్నది. అటువంటి ఆ కాయ ఉన్నటువంటి చెట్టు కింద స్వామి కొలువై ఉన్నారని చెప్పి చెప్పబడుతున్నది. ఇక్కడ కొన్ని వేల రకాలైనటువంటి ఔషధ మొక్కలు కలిగి ఉంటుంది ఈ యొక్క పుణ్యక్షేత్రం. అటువంటి ఈ ఇక్కడికి వచ్చిన, ఈ గాలిని పీల్చిన, ఈ నీటిని తాగిన సమస్తమైనటువంటి దోషాలు, రోగాలన్నీ కూడా పోతాయని చెప్పి మనకు చెప్పబడుతున్నది. అలాగే ఇక్కడ ఏకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశికి వ్రతాలు జరుగుతాయి. మకర సంక్రమణము అనగా సూర్యుడు మకరంలోకి ప్రవేశించినటువంటి ఈ మకర సంక్రమణములో మరి ఉత్తరాయణం అని చెప్పబడుతుంది. దేవతలకి పగలు రాత్రి ఉంటుంది కాబట్టి ఈ ఉత్తరాయణం దేవతలకు పగల్లాంటిది. అటువంటి ఈ క్షణంలో, ఈ అమృత ఘడియల్లో ఇక్కడ పార్వతీ పరమేశ్వరుని కళ్యాణ వైభవం జరుగుతున్నది. దీన్ని ఎగువ maheshwaram అంటారు, కింద భోగమహేశ్వరం అంటారు. భోగమహేశ్వరంలో స్వామి కళ్యాణం జరుగుతుంది. అటువంటి కళ్యాణ మహోత్సవానికి సమస్త 33 కోట్ల దేవతలందరూ కూడా స్వామిని దర్శించడానికి, తరించడానికి వస్తారు. ఇక్కడ తీర్థాలు ఉంటాయి. ఈ తీర్థాల్లో స్నానం చేసినట్టయితే సమస్త దోషాలని చెప్పి పోతాయని చెప్పి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ముక్కోటి దేవతలు కూడా ఉమామహేశ్వరుని దర్శిస్తారని చెప్పి చెప్పబడుతున్నది. అటువంటి దేవతలు స్వామిని దర్శిస్తున్న సందర్భంలో వారందరూ కూడా వేలాది మంది భక్తులందరూ కూడా కొన్ని సుదూర ప్రాంతాల నుండి కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, చెన్నై, ఇటువంటి వేరే సుదూరమైనటువంటి హైదరాబాదు, మరి నల్లగొండ జిల్లా, ఇటువంటి జహీరాబాద్, తాండూరు ఇటువంటి సుదూరం నుంచి ప్రాంతాల నుంచి ఈ క్షేత్రాన్ని దర్శించడానికి వస్తూ ఉంటారు. ఇది శ్రీశైలానికి ఉత్తర ద్వారంగా ఉంది కాబట్టి మరి హైదరాబాద్ నుంచి 132 కిలోమీటర్ల దూరంలో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి శ్రీశైలానికి వెళ్తూ ఉంటారు. మరి 8వ తరగతిలో ఉమామహేశ్వరి అయినటువంటి క్షేత్ర పాఠం ఉన్నది. మరి ఎట్లాగే ఇది కొండ ప్రదేశం, 6 నెలల వరకు కూడా ఇక్కడ ఎండ రాదు. మొత్తం సంవత్సరంలో కేవలం 40 రోజులు మాత్రమే ఎండ ఆచితూచి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి త్రేతాయుగంలో రాముడు ఈ క్షేత్రాన్ని దర్శించినట్టుగా మనకు పురాణాలు చెప్పబడుతున్నాయి. రావణాసురుని చంపడం వలన రావణ బ్రహ్మ, ఆయన రావణ బ్రహ్మ, అటువంటి రావణ బ్రహ్మను చంపడం వలన బ్రహ్మహత్యా పాపం రాముడికి ఉంటుంది. అటువంటి బ్రహ్మహత్యా పాప ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి రాముడు తన కులగురువు అయినటువంటి వశిష్ఠుడు చెప్పగా అటువంటి ఈ క్షేత్రాన్ని దర్శించి శ్రీశైలానికి వెళ్తే ఇట్లా 8 దిక్కుల 8 ద్వారాలు ఉంటాయి. అటువంటి క్షేత్ర దర్శనాన్ని త్రేతాయుగంలో రాముడు ఈ క్షేత్రాన్ని దర్శించి శ్రీశైలానికి వెళ్ళి ప్రాయశ్చిత్తం చేసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి 8 దిక్కులు 8 ద్వారాలు దర్శిస్తూ శ్రీశైలాన్ని దర్శించాడు. కాబట్టి అటువంటి బ్రహ్మహత్యా ప్రాయశ్చిత్తాలని చేసుకున్నాడు. కాబట్టి అటువంటి సమస్త పాపాలన్నీ కూడా పోతాయి. అలాగే మనకి యుగాలు కూడా రాముడు అని చెప్పడానికి యుగాలు గడిచిపోయింది. ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం. కాబట్టి కలియుగం తర్వాత ఇటువంటి యుగాలన్నీ గడిచి ఉండడం వలన మనకు రాముడి ద్వారా మరి మనకు త్రేతాయుగం మనకు గుర్తుకొస్తుంది. అంటే త్రేతాయుగం నుండి ఇప్పటి వరకు యుగాల నుంచి కూడా ఇక్కడ స్వామి కొలువై ఉన్నారని చెప్పి చెప్పడంలో సందేహం లేదు. కాబట్టి కింది నుంచి 600 మెట్లుంటాయి. పూర్వం అంతా కూడా మెట్లల్లోంచే వచ్చి వస్తూ ఉండేవాళ్ళు పురాతనం. ఇప్పుడు మనకు రోడ్డు ఏర్పాటు జరగడం జరిగింది. మరియు ఇక్కడ ఉమామహేశ్వరులకి శివరాత్రికి కళ్యాణం జరుగుతుంది, సంక్రాంతికి కళ్యాణం జరుగుతుంది, ఆషాఢ శుద్ధ ఏకాదశికి వ్రతాలు జరుగుతాయి. ఇటువంటి పౌర్ణానికి విశేషమైనటువంటి దినాల్లో స్వామిని దర్శిస్తూ వెళ్తూ ఉంటారు. అన్యదేశే కృతం పాపం పుణ్యదేశే వినశ్యతి, సమస్తమైనటువంటి దోషాలని ఇటువంటి కొండను చూడడానికి రెండు కళ్ళు చాడు. పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం ఉమామహేశ్వర దివ్యక్షేత్రం. పూర్వంతా కూడా కొండ మధ్యలోంచే ఉన్నాడు స్వామి కొలువై ఉన్ని. కాబట్టి ఇటువంటి కొండపైన తిరిగి వెళ్ళడానికి దారి ఉన్నది, ఎక్కే దారి ఉన్నది, తిరిగే దారి ఉన్నది. అటువంటి కొండ చర్యల్లోనే ఈ స్వామి కొలువై ఉన్నాడు. పునర్దర్శన భాగ్య ప్రాప్తిరస్తు. పూర్వం అంతా కూడా ఋషులందరూ కూడా ఖేచరి ముద్ర అని ఉంటుంది, యోగ ముద్రలో ఖేచరి ముద్ర. అటువంటి ఖేచరి ముద్ర ద్వారా ఆ యొక్క గుహల్లో ప్రవేశించవచ్చును. ఇప్పుడు కలియుగంలో అది సాధ్యం కాదు సామాన్య మానవుడికి. కాబట్టి ఋషులు మహర్షులందరూ కూడా ఆ శివ సృష్టిలో ఉన్నటువంటి మహర్షులందరూ కూడా ఆ కొండ ద్వారా సొరంగం ద్వారా శ్రీశైలానికి వెళ్ళినట్టుగా మనకు పురాణ ఆధారం ఉన్నది.
ఇక్కడ పాపనాశనం అని ఇక్కడ పేరు. ఇక్కడ వచ్చేసి కొండ కింది నుంచి నీరు వస్తూ ఉంటుంది. ఇక్కడ సంవత్సరం అంతా కూడా నీరు వస్తూనే ఉంటుంది అన్నమాట. ఎండల కాలం కూడా నీరు వస్తుంది ఇక్కడ. ఇక్కడ 5 దారాలు ఉంటాయన్నమాట. ఇది పాపనాశనం ధార. ఇక్కడ ఇంకా 5 దారాలు, గుడి దగ్గర నుంచి 5 దారాలు ఉంటాయి. అలా ఇక్కడ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినప్పుడు స్వామివారికి ఈ నీళ్ళతో ప్రోక్షణ చేసిన తర్వాత, అంటే ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అయిన తర్వాత స్వామివారి కళ్యాణం జరుగుతుంది కింద. అప్పుడు స్వామివారికి ఈ నీటితో ప్రోక్షణ చేసిన తర్వాత కింద స్వామివారి కళ్యాణం జరిగి అప్పటి నుంచి ఇక్కడ ఉత్తరాయణ పుణ్యకాల స్నానాలు మొదలు పెడతారు. అప్పుడు అయ్యగారు ఇక్కడ వచ్చిన వాళ్ళందరి భక్తులకి కూడా అందరికీ ప్రోక్షణ చేస్తారు. కొంతమందికి నెత్తిన పోస్తారు అన్నట్టు నీళ్ళు. అలా ఇక్కడ ప్రకృతి రమణీయమైనటువంటి నీళ్లు వస్తుంటాయి. అంటే అన్ని అనేకమైనటువంటి ఔషధ గుణాలు ఉంటాయి అన్నమాట నీళ్ళు. అందుకు ఇక్కడ స్నానం చేస్తే కనుక సర్వ పాపాలు పోతాయనేసి, కొంతమందికి నయం కానీ జబ్బులు నయమవుతాయనేసి కూడా మనకు నానుడి ఉంది. అట్లా ఈ ఉత్సవం అయిన నుంచి మనకి 7 రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. అన్ని రోజులు కూడా ఇక్కడ స్నానాలు అలాగే ప్రోక్షణ జరుగుతూ ఉంటుంది.
యాక్చువల్ శ్రీశైలం పోయేటోళ్ళు ఇక్కడ ఉమామహేశ్వరం దేవస్థానం దర్శించుకొని అక్కడ పోవాలి. ఇది 1232లో స్థాపించిండ్రు. పురాణాలు ఏం చెప్తున్నాయంటే రాముల వారు ఇక్కడ రావణాసురుని వధ చేసినాక ఇక్కడ రాముల వారు వచ్చి పాపం చేసినందుకు ఇక్కడ ప్రతిష్ఠించిందని వినికిడి. గత 3 సంవత్సరాల కింద ముస్లిమ్స్ కూడా కింద దర్గా అడుగు ఇక్కడ భక్తులు లోపల కూడా వచ్చి మొక్కిపోతున్నారు. గతంలో 1 ఇయర్ కింద ముస్లిం ఒక జంట వచ్చింది, ఇక్కడ మొక్కిపోయి మాకు పిల్లలు కావాలంటే వాళ్ళకు పిల్లలు అయినరు. వాళ్ళు వచ్చి ఇక్కడ మొక్కు చేసుకొని వాళ్ళు డబ్బులు కూడా ఉండి లేచిపోయినారు. వాళ్ళు మేము అన్ని జాగ్రత్త, మా పాలక మండలి, మేము, యువగారు అందరూ, మాకు అర్చకులు అందరూ ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టు మేము చేస్తున్నాం.